గురించి మాట్లాడేదైతే ఏమీ ఉండదండి, because they know more about the legalities. కానీ all we can say is ట్రాన్స్పరెంట్గా ఉంటే బాగుంటుంది. ఇంతకుముందు గోదావరి పుష్కరాలు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడిని కేసులో అతన్ని ముద్దాయిగా పెట్టారా, లేకపోతే అక్యూజ్డ్గా పెట్టారా, లేకపోతే అతని పైన కేసు పెట్టారా? కందుకూరులో ఎనిమిది మంది చనిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారే బాధ్యులు అని చెప్పేసి లీగల్గా అతని పైన ఏమైనా చర్యలు తీసుకున్నారా? గుంటూరులో చీరలు పంచుతూ ముగ్గురు మహిళల్ని చంపినప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన ఏమైనా కేసులు పెట్టారా? తిరుపతిలో ఇన్సిడెంట్ జరిగి ఆరు మంది చనిపోయినప్పుడు, వైకుంఠ ఏకాదశి సందర్భంగా క్యూ కాంప్లెక్స్లో చనిపోయినప్పుడు అప్పుడు సంబంధిత అధికారులపై కానీ, లేకపోతే టీటీడీ చైర్మన్పై కానీ, లేకపోతే దేవాదాయ శాఖ మంత్రిపై కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారిపై కానీ ఏమైనా కేసులు పెట్టారా? అక్కడ మేము బాధ్యత తీసుకున్నాము, మేము నాలుగు రోజుల నుంచి పర్యవేక్షిస్తున్నామని చెప్పేసి రీల్స్ చేసుకుంటూ హంగామా చేసిన వంగలపూడి అనిత గారిని కానీ, లేకపోతే ఇతర ముగ్గురు మంత్రులను కానీ సింహాచలంలో గోడ కూలి ఏడు మంది చనిపోయినప్పుడు వారిపై కేసు పెట్టారా, లేకపోతే ముఖ్యమంత్రి గారిపై కేసు పెట్టారా? మనం చూస్తూ ఉంటాం, ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతుంటాయి. యాక్సిడెంట్ జరిగినప్పుడు చనిపోతారు. ఇందాక ఒక వీడియో కూడా చూశాను, కొమ్మినేని గారు మాట్లాడుతూ వారు చెప్పిన మాట, బస్ యాక్సిడెంట్ జరుగుతుంది, డ్రైవర్పై కేసు పెడతారు, అండ్ యాక్సిడెంట్ అయినా కానీ కేసు అయితే బుక్ చేస్తారు, కానీ అక్కడున్న ప్రయాణికులు అందరిపైన కేసులు పెడతారా అని చెప్పి వారు అడిగారు, which is a valid point. And Jaganmohan Reddy గారితో పాటు ఇంకా నలుగురు ఐదుగురుపై కేసులు పెట్టారని నేను చూశాను. అంటే వాహనాన్ని పార్టీ పేరు మీద కొన్న నాగేశ్వర రెడ్డి గారి పైన పెట్టారు, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి గారి పైన పెట్టారు అన్నది కూడా విన్నాను. అండ్ పేర్ని నాని గారి పైన, విడదల రజనీ గారి పైన కేసులు పెట్టారని. నాకు ఎవరెవరి పైన పెట్టారని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదండి, because it is what it is. కానీ ఒక్కటైతే మాత్రం వెరీ వెరీ క్లియర్, ఇవి రాజకీయాలు కాదండి. రాజకీయాలు ఇంకొక మెట్టు దిగజారాయి. ఇది ఒక నీచ సంస్కృతి, గతంలో ఎప్పుడూ లేదు. నేను ఇప్పుడు చెప్పిన ఇన్సిడెంట్లన్నీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు జరిగాయి, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగాయి. కానీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి పైన కేసులు లేవు. And accident is an accident. ఆ వీడియో నిజమా, అది ఫేకా, లేకపోతే ఇంకోటా ఇంకోటా నిర్ధారించాల్సింది కూడా పోలీసులే. అది ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఫోన్ వాళ్ళు స్వాధీనం చేసుకున్నారా, ఇటువంటివన్నీ కూడా సమాధానం చెప్పాల్సింది పోలీసులే. కానీ కేసు బుక్ చేశారంట. ఇంకా షరామామూలే ఏబిఎన్లో ఇంకా డైరెక్ట్ శిక్షలు కూడా ఖరారు చేస్తున్నారు. ఏబిఎన్లో పదేళ్ళు శిక్ష పడుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఐదేళ్ళు శిక్ష పడుతుంది అని. Accident is an accident. రోజు ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అఫ్ కోర్స్ లీగల్లీ నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, legally if there is a chance to file a case, like they have to do that because they are doing their job. Like you know I respect police for what they are doing. But again ఇక్కడ నేను ఎవరికైనా, పోలీసులకైనా, లాయర్లకైనా, లేకపోతే ఇంకొకరికైనా ఇంకొకరికైనా నేను చెప్పేది ఏంటంటే, ప్రజల్లో ఒక అభిప్రాయం కలుగుతుంది.
ఎవరైనా ఏదైనా పనులు చేసేటప్పుడు కంటిన్యూస్గా ఒకే విధంగా వర్క్ చేస్తూ పోతే అది మంచిగా చేస్తున్నారా చెడ్డగా చేస్తున్నారా కాదు, ఖచ్చితంగా ప్రజల్లో ఒక అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. ఇలా ఎందుకు జరుగుతుందని ప్రజలు ప్రశ్నిస్తారు. అలా ప్రజలు ప్రశ్నించడం మొదలు పెడితే వ్యవస్థల మీద నమ్మకం పోతుంది. అది ఒక్కసారి ఆలోచించమని పెద్దల్ని నేను కోరుతున్నాను. వ్యవస్థల్ని మేము వాడుకుంటాము, ఇష్టారీతిన వ్యవస్థల్ని వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారిని భూస్థాపితం చేస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నామరూపాలు లేకోకుండా చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు బయట అడుగు పెట్టకూడదు, బయట అడుగు పెడితే అతనికి విపరీతమైన ఆదరణ వస్తుంది, ఏమి చేసైనా కానీ అతన్ని నిలువరించాలి అన్న ఏకైక దృక్పథంతో వీళ్ళు పనిచేస్తారు. సేమ్ ఇదే కథతో బాహుబలి వస్తే రెండు వేల కోట్లు సంపాదించింది బాహుబలి. అమరేంద్ర బాహుబలి అతన్ని బయటికి పంపించేస్తారు, కోటలో ఉండకూడదని ఏదో చేస్తారు, అతన్ని నామరూపాలు లేకోకుండా చేయాలని చూస్తారు, అబ్బా కొడుకులు ఇద్దరు ప్లాన్లు వేస్తారు, ఏవో చేస్తారు, ఇబ్బందులన్నీ పెడతారు. కానీ చివరికి ఎవరు గెలుస్తారు? మంచి గెలుస్తుంది. తాత్కాలికంగా వారు ఈరోజు ఆనందం పొందుతున్నారు. బిజ్జాల దేవుడు, బల్లాల దేవుడు ఏదో పేర్లు ఉంటాయి కదండి. మేమేదో కట్టడి చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పేసి వాళ్ళకు ఒక రోజు తెలుస్తుంది. ఎక్కడున్నా, అడవిలో ఉన్నా, లేకపోతే బోన్లో ఉన్నా, లేకపోతే వీధుల్లో ఉన్న పులి పులే అని చెప్పేసి వాళ్ళకు కూడా తొందరలోనే తెలుస్తుంది. ఆల్రెడీ తెలుసు కాబట్టి ఎలా నిలువరించాలని చూస్తున్నారు. కానీ ఒకటైతే నాకు బాధ అనిపించేది ఏంటంటే, ఇవి రాజకీయాలు కాదండి. ఇప్పుడు నేను ఐదేళ్ళు మనం మనం అధికారంలో ఉన్నాం లాస్ట్ టైం. అప్పుడు కూడా నేను వీడియోలు చేసేటప్పుడు ఒక మూడేళ్ళు చేసినా అనుకోండి, రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై ఒకటిలోనో మొదలు పెట్టాను. భయంకరంగా తిట్టేవాళ్ళు, నా మీద ఇష్టారీతిన మాట్లాడేవాళ్ళు, అన్నీ చేసేవాళ్ళు. నేను ఒకటిపైన ఏదో పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, ఆన్లైన్లో కేసు రిజిస్టర్ చేశాను. అంతకు తప్పితే ఇప్పుడు మాకు పవర్ ఉంది కదా, నేను వాడింటికి వెళ్ళి వాడిని కొడతాను, లేకపోతే పగ తీర్చుకుంటాను వాడిని ఏదైనా నాకు ఎప్పుడు అనిపించలేదు. ఎందుకంటే అది ప్రజాస్వామ్యం కాదు, ప్రజాస్వామ్య పద్ధతి కాదు. అలా చేయడం తప్పు. వీళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు మాకు అధికారం ఉంది కదా, మేము ఇష్టారీతిన చేస్తామంటే ప్రజలని గమనిస్తుంటారు. ప్రజల దగ్గర కూడా అధికారం ఉంది, ఓటేసే అధికారం. ఆ రోజు తెలుస్తుంది వీళ్ళకి. నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, pawan kalyan కానీ, లేకపోతే నారా లోకేష్ కానీ, pawan kalyan పక్కన పెడదాంలే, నారా లోకేష్ కానీ వాళ్ళ అధికారిక ఎక్స్ అకౌంట్లో, ట్విట్టర్ పేజ్లో కానీ దీని గురించి అస్సలు వాళ్ళు పెట్టలేదు. అంటే ఇప్పుడు మేము ఏదైనా పెట్టినా మాకు చెడ్డ పేరు వస్తుంది, చట్టం తన పని తను చేసుకుని వెళ్తుందనే కలరింగ్ ఇద్దామని చెప్పేసి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అండ్ రెండోదండి, నాకు తెలిసిన విషయము, సోషల్ మీడియా అకౌంట్లకి